లేకపోతే కనుక ఆ సురేష్ది ఆయనే దెబ్బతీశాడు.
హ్మ్. అదే. అదే. హ్మ్.
ఇట్లాంటివన్నీ దెబ్బతిని తిని తిని తినే అంటే ఏమీ లేకపోవడం బెటర్ అనుకున్నారా, లేకపోతే ఇప్పుడు ఏ వైవి సుబ్బారెడ్డికి అప్పు చెప్తారా జిల్లా ఏంటనేది చూడాలి.
హ్మ్. ఆపరేషన్ నడుస్తుందనుకోవాలా తెలుగుదేశం పార్టీది? వైసీపీ మాజీ ఎమ్మెల్యే.
నేను అనుకోవడం తెలుగుదేశం ఏం బతిలాడి తీసుకురావట్లేదు, లేదా తెలుగుదేశం వాళ్ళు ఏం ఆపరేషన్ చేయట్లే, వీళ్ళే భయపడి పారిపోతున్నారు అంతే కదా.
హ్మ్. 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 అవును. హ్మ్.
సేఫ్టీ చూసుకుంటున్నారు.
అంతే. హ్మ్.
అది ఇదివరకు కాంగ్రెస్ నుంచి రావడం కూడా సేఫ్టీ కోసమే.
jagan కూడా వదిలేస్తున్నారా ఇంకా?
ఆ రోజున కాంగ్రెస్ పని అయిపోయింది కదా అని jagan దగ్గరకు వచ్చారు.
హ్మ్.
సరే, అప్పుడు ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి నిలబడ్డారు, అధికార పక్షంలోకి వచ్చారు కాబట్టి ఆస్వాదించారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ డౌట్ఫుల్ కాబట్టి ఈ టైంలో మళ్ళీ దాన్ని ఏమంటారు, స్కిన్ సేవింగ్ మెకానిజం
హ్మ్. jagan కూడా ఉండేవాళ్ళుంటారు, పోయేవాళ్ళు పోతారని వదిలేస్తున్నారా?
అంతే కదా, ఇంకేం చేస్తాడు.
హ్మ్. ఇంక వాళ్ళతో చర్చించడాలు మాట్లా
అది జ jagan యాటిట్యూడ్, అది చంద్రబాబు యాటిట్యూడ్ అయితే నలుగురిని పంపించి మాట్లాడడం ఎట్టుంటుంది.
హ్మ్. బుజ్జగించడం. హ్మ్.
ఇతనికి అలా అలాంటి అలవాటు తక్కువ అందులో, ఎందుకంటే ఇప్పటికి బుజ్జగించి బుజ్జగించి విరక్తి పుట్టేసింది దీని విషయంలో.
హ్మ్. హ్మ్. చూద్దాంలే ఇంకా నాలుగేళ్ల తర్వాత ఉన్నవాళ్ళే ఉంటారు.